మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా సినిమా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లు ఫిట్నెస్ విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాలలో విపరీతంగా బరువు పెరగడం అన్నది కామన్. ముఖ్యంగా హీరోయిన్లు పెళ్లైన తర్వాత ప్రెగ్నెన్సీ సమయంలో, ప్రెగ్నెన్సీ తర్వాత కొన్ని కొన్ని సార్లు విపరీతంగా బరువు పెరిగి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా విపరీతంగా బరువు పెరగడం వల్ల కొన్ని కొన్ని సార్లు అవకాశాలు కూడా కోల్పోతూ ఉంటారు. అయితే అందరిలాగే తన విషయంలో కూడా ఇదే జరిగిందంటోంది Bollywood హీరోయిన్ Sonam Kapoor. సోనం అహుజా దంపతులు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వాయు అనే కుమారుడికి జన్మనిచ్చిన విషయానికి తెలిసిందే. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Sonam Kapoor ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రెగ్నెన్సీ తర్వాత నేను ముప్పై రెండు కిలోలు పెరిగాను. నిజంగా చాలా బాధేసింది. కానీ ఆ సమయంలో బిడ్డ గురించే ఆలోచిస్తామే తప్ప సరైన ఫుడ్ తీసుకోవాలని, వర్కౌట్ చేయాలనే ఆలోచించము. మళ్లీ మామూలు అవ్వడానికి ఏడాదిన్నర సమయం పట్టింది. కానీ అప్పటికే లైఫ్ మారిపోతుంది. భర్తతోనే కాదు మనతో మనకున్న అనుబంధం కూడా చేంజ్ అవుతుంది. సడన్ గా అన్నీ మారిపోయి కొత్తగా అనిపిస్తాయి. మునుపటిలా మన శరీరం గురించి ఆలోచించలేము అని చెప్పుకొచ్చింది Sonam Kapoor. కాగా ఈ ఏడాది ప్రారంభంలో సోనం వర్కౌట్స్ పై ఎక్కువ ఫోకస్ చేసింది. తన జిమ్ వీడియోలను షేర్ చేస్తూ వావ్ ఇరవై కిలోలు తగ్గాను, ఇంకా ఆరు తగ్గాలి అని రాసుకొచ్చింది. ఆ ఆరు కూడా ఎప్పుడో తగ్గేసి స్లిమ్ గా మారిపోయింది Sonam Kapoor. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.